Yeah, hi, good evening everyone. So ఈరోజు మనం TET కావచ్చు, DSC కావచ్చు, లేదంటే గవర్నమెంట్ జాబ్ కోసం దేనికోసమైనా ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. రైట్, మనం ప్రిపేర్ అవుతున్నాం, చాలా కష్టపడుతున్నాం, కానీ కొన్ని టిప్స్ అనేది మనం మర్చిపోతున్నాం. ఇలా ప్రిపేర్ అవుతున్నామా లేదా అనేది ఈ వీడియో ద్వారా మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. రైట్, దానికంటే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళంతా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు లైక్ చేసినట్టయితే కనుక మీకు మరిన్ని అప్డేట్ వీడియోస్తో పాటుగా, మీకు మరిన్ని టిప్స్తో పాటుగా ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ రూపంలో తెలియజేస్తే దానికి మీకు మరో వీడియో చేసి మీ అందరికీ అందించడం జరుగుతుంది. రైట్, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. రైట్, ఒక్కసారి చూడండి, టెట్లో కానీ డిఎస్సిలో కానీ గవర్నమెంట్ జాబ్ ఏదైనా సరే ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ అవుతున్నామా లే చెక్ చేసుకోండి. ఆ పాయింట్స్ విన్న తర్వాత అవును ఇలా ప్రిపేర్ అయితే బాగుండని మీకే అనిపిస్తుంది. రైట్, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. రైట్, ఫస్ట్ పాయింట్, ప్రశ్నాపత్రం పైన ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలండి. ఫస్ట్ ప్రశ్నాపత్రం పైన అవగాహన అనేది ఉండాలి. ఎందుకంటే మనము TET కావచ్చు, DSC కావచ్చు, ఏదైనా గవర్నమెంట్ జాబ్ రాస్తున్నామంటే ఒక ప్రశ్నాపత్రం ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఆ ప్రశ్నాపత్రం పైన అంటే క్వశ్చన్ పేపర్కు ఎన్ని మార్కులు, అది చాలామందికి తెలుస్తుంది. ఆ క్వశ్చన్ పేపర్లో ఎన్ని మార్కులు అని తెలిసిన తర్వాత ఆ క్వశ్చన్ పేపర్లో ఎన్ని సబ్జెక్టులు ఇస్తాడు, ఓకేనా, ఆ సబ్జెక్ట్లో ఉన్నటువంటి మార్కులు ఏ సబ్జెక్ట్ ఎన్ని మార్కులు, ఓకే, అట్లా ప్రతి ప్రశ్నాపత్రం పైన ఖచ్చితంగా అవగాహన అనేది మనకు ఉండాలి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ TET తీసుకుంటే టెట్లో 150 మార్కులు, 150 మార్కుల్లో ఏ సబ్జెక్ట్కి ఎన్ని మార్కులు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఆ సబ్జెక్ట్ మార్కులు చూసుకున్న తర్వాత ఆ సబ్జెక్ట్లో కూడా మళ్ళీ డివైడ్ ఏమైనా ఉందా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టెట్లోనే కంటెంట్ ఉంటుంది, మెథడ్ ఉంటుంది. ఇట్లా TET కంటెంట్కి కొన్ని మార్కులు, మెథడ్కి కొన్ని మార్కులు ఉంటాయి. రైట్, అంతేకాకుండా ఈ కంటెంట్లో మెథడ్లో మీరు చూసుకున్నట్టయితే కంటెంట్ ఎక్కువ మార్కులు, మెథడ్ అనేది తక్కువ మార్కులు ఉన్నప్పటికీ ఆ ప్రశ్నాపత్రం పైన కరెక్ట్గా అవగాహన ఉన్నదనుకోండి, మనం ఎగ్జామ్ రాయడానికి ఈజీగా మనకు అవకాశం ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ ఏ విభాగంలో ఎక్కువగా చదవాలి అనేది గుర్తుపెట్టుకోండి. ఏ విభాగంలో ఎక్కువ చదవాలంటే ఒక టాపిక్ మనం ఒక సబ్జెక్ట్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం TET DSC తీసుకుందాం అనుకోండి. ఈ TET DSC తీసుకున్నప్పుడు టెట్లో 5 సబ్జెక్టులు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ పేపర్ 1 వాళ్ళకు ఏమేమిటి, సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్, EVS అని ఉంటుంది. దీంట్లో ఏ విభాగంలో ఎక్కువ చదవాలనేది ఒక్కసారి ఆలోచించుకుంటే పేపర్ 2 వాళ్ళు కావచ్చు, పేపర్ 1 వాళ్ళు కావచ్చు, సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్లో అందరికీ సమానంగా ఉంటుంది, అందరికీ 30 30 30 మార్క్స్ ఉంటుంది. రైట్, వీటిని ఫస్ట్ పక్కకు పెట్టుకోండి. తర్వాత మ్యాథ్స్లో 24 మార్క్స్ కంటెంట్, 6 మార్కులు మెథడ్, 6 మార్క్స్ మెథడ్ ఉంటుంది, రైట్. ఈవీఎస్కి వచ్చేసరికి చూడండి, ఈవీఎస్లో 24 + 6 అంటే 24 మార్కులు కంటెంట్ ప్లస్ 6 మార్కులు మెథడ్ ఉంటుంది. ఈ 24 మార్కుల్లో మళ్ళీ డివైడ్, సైన్స్కు 12 మార్కులు, సోషల్కు 12 మార్కులు. ఈ సైన్స్లో 12 మార్కుల్లో మళ్ళీ డివైడ్, ఫిజిక్స్ కెమిస్ట్రీకి 6 మార్కులు, బయాలజీకి 6 మార్కులు. మళ్ళీ సోషల్కి వచ్చేసరికి 4కి డివైడ్. అంటే ఈ 24 మార్కుల్లో ఎన్ని సబ్జెక్టులు వాళ్ళు చూసుకున్నారా? సైన్స్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, సోషల్లో జాగ్రఫీ, హిస్టరీ, సివిక్స్, ఎకనామిక్స్, ఇట్లా చాలా ఉన్నాయి. అంటే ఇవన్నీ కంటెంట్ అంతా, సైన్స్ కంటెంట్ అంతా చదివితే మనకు వచ్చేది 24 మార్కులు, అవంతా చదవడం. సో దానికంటే ముందు మనము ఈ సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ మనకు ఎట్లా కంటెంట్ మీద కొంచెం నాలెడ్జ్ అయితే ఉంటుంది, చిన్నప్పటి నుంచి చదువుతున్నాం కాబట్టి. ఫస్ట్ మనం సైకాలజీ, ఇంగ్లీష్, తెలుగు, మళ్ళీ ఒకవేళ మ్యాథ్స్ ఉంటే మ్యాథ్స్, ఈ సబ్జెక్టులన్నీ ఫస్ట్ కంప్లీట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వాటిలో ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది, రైట్. ఇంకొకటి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ తీసుకోండి, లేదంటే తెలుగు తీసుకోండి. దీంట్లో మనము తెలుగు అంటే సైకాలజీ తీసుకున్నప్పుడు ఈ సైకాలజీలో ఉన్న టాపిక్స్ ఏంటి ఫస్ట్ రాసుకోండి. ఆ టాపిక్స్లో ఏవి ఇంపార్టెంట్ టాపిక్స్ అనేది పక్కన రాసుకోండి. ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేది ఒక జాగ్రత్తగా చూసుకోండి, రైట్. ఇలా మనం చూసుకున్నట్టయితే కనుక దేని నుంచి ప్రతిసారి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి, ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి, ఇది ఒక్కసారి కనుక మీరు చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు దాంట్లో విజయం సాధిస్తారు. ప్రశ్నాపత్రం పైన ఖచ్చితంగా అవగాహన ఉండాలి. ఫస్ట్ ఎన్ని మార్కులు క్వశ్చన్ పేపరు, దాని తర్వాత ఏ దాంట్లో ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి, ఏ సబ్జెక్ట్కి ఎన్ని మార్కులు, మనము ఆ సబ్జెక్ట్ కోసం ఎంత టైం కేటాయించాలని మనకు క్లుప్తంగా అర్థమవుతుంది. తర్వాత ఏ విభాగంలో ఎక్కువ చదవాలంటే మనకున్న దాంట్లో ఏదైతే ఎక్కువ మార్కులు ఉంటున్నాయి, తక్కువ సబ్జెక్ట్ ఉండి ఎక్కువ మార్కులు ఉండే సబ్జెక్ట్ ఏంటి, దాంట్లో ఉన్న టాపిక్స్ ఏంటి, తక్కువ మార్కులు ఉండి తక్కువ కంటెంట్ ఉండి తక్కువ సబ్జెక్ట్ ఉండి ఎక్కువ మార్కులు వచ్చేది ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. Next text books and academic books అయితే ఖచ్చితంగా చూసుకోవాలండి. మనం text books and academic books అంటే మనం ఎన్నో బయట మెటీరియల్స్ అన్నీ చదువుతూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా బాగుంది బుక్ అంటే అది వేరు. ఇప్పుడు సైకాలజీ బుక్ మనకు టెక్స్ట్ బుక్, అకాడమిక్ బుక్ చదవడానికి వీలు కాకపోతే బయట నుంచి మెటీరియల్ తెచ్చుకొని చదువుతాం. ఒకవేళ అది మంచి బుక్ అయ్యి బాగుంది అంటే మనకు ఏం కాదు. కాకపోతే అది ఏదో ఈజీగా చదవడానికి ఈజీగా ఉంది కానీ దాంట్లో ఉన్న మ్యాటరు తక్కువగా ఉండి సింపుల్గా ఉండి ఎగ్జామ్లో వచ్చే విధంగా లేకపోతే అది మనం నష్టపోతాం. కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే టెక్స్ట్ బుక్స్ కానీ అకాడమిక్ బుక్స్ కానీ ఇవ్వండి. దాని తర్వాత ఏదైనా మంచి మెటీరియల్ దొరికితే ఆ తర్వాత తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏదైనా సబ్జెక్ట్ టాపిక్ను చదువుతున్నప్పుడు అది అర్థం కాలేదు, రైట్? అర్థం కాని టాపిక్స్ ఏదైనా ఉంది అంటే కనుక, ఏ సబ్జెక్ట్ అయితే ఉంది అంటే కనుక ఎక్స్పర్ట్ క్లాసులు వినాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కోచింగ్ వెళ్ళినాం, ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళినాం. అక్కడ మనం రూమ్కి వచ్చిన తర్వాతనో లేకపోతే ఇంటికి వచ్చిన తర్వాతనో అది చెప్పింది చదువుకుంటుంటాం. వాళ్ళు చెప్పింది చదువుకున్న తర్వాత అక్కడ ఏమైనా డౌట్ వచ్చిందా లేదా, వచ్చిందంటే కనుక నెక్స్ట్ డే వెళ్తాం కాబట్టి అక్కడ డౌట్ అడగాలి, దాని వివరణ మనం తెలుసుకోవాలి. లేదంటే మనం ఏ కోచింగ్ వెళ్ళకపోతే కనుక ఇంటి దగ్గర నుండి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆ టాపిక్స్ చదువుతున్నప్పుడు అది అర్థం కాలేదు, మన పక్కన ఉన్న ఫ్రెండ్ కానీ ఎవరైనా ఉండి దానికి వానికి అర్థమైందా వాళ్ళకి అర్థమైందా లేదా కనుక్కొని అర్థమైతే కనుక వాళ్ళ చెప్పింది అర్థం చేసుకోవాలి. అంటే వాళ్ళను కొంచెం అర్థమయ్యే విధంగా చెప్పమని చెప్పాలి. అయినా అర్థం కాకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ వచ్చినాయి. ఆన్లైన్ క్లాస్లో ఈ యొక్క సబ్జెక్ట్కు పర్టికులర్గా ఒక్కొక్క సబ్జెక్ట్ చెప్తున్నారు, లేదంటే యూట్యూబ్లో కూడా ఆ సబ్జెక్టు క్లాసెస్ దొరుకుతున్నాయి, ఆ టాపిక్ అయితే దొరుకుతుంటుంది. అక్కడ మీరు సెర్చ్ చేసి ఆ టాపిక్ను కావచ్చు, ఆ సబ్జెక్ట్లో ఉన్న టాపిక్ను కావచ్చు, ఆ వివరణ అనేది మనం వినాలి ఫస్ట్. విన్న తర్వాత చదివినామనుకోండి, అప్పుడు క్లారిటీగా క్లుప్తంగా అర్థమవుతుంది, రైట్? నెక్స్ట్ మనము ఇన్ని చేసినాం కదా, ప్రశ్నాపత్రం పైన అవగాహన, పూర్తి అవగాహన ఉంది. తర్వాత ఎక్కడ ఏ సబ్జెక్ట్ ఎక్కువ చదవాలి, ఏ సబ్జెక్ట్ తక్కువ చదవాలి, ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్కులు, ఆ సబ్జెక్ట్లో మళ్ళీ ఏ టాపిక్ ఎన్ని మార్కులు తెలిసిన తర్వాత కూడా మనం క్లుప్తంగా టెక్స్ట్ బుక్స్ లేదా మంచి మెటీరియల్ చదువుతున్నప్పటికి కూడా మా తెలియని వాటిని కనుక్కుంటూ చదవడం అయినప్పటికీ కూడా మనం ఓన్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోగలగాలండి. ఎలా అంటే మనము బుక్ చదువుతున్నప్పుడు ఓన్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకున్నామంటే గనక మీరు డైరెక్ట్గా ఎగ్జామ్ దగ్గర పడ్డప్పుడు, దగ్గరకు వచ్చిన తర్వాత ఆ 10 days 11 days ఉన్నప్పుడు గాబర గాబరగా బుక్స్, టెక్స్ట్ బుక్స్, అకాడమిక్ వేరే బయట మెటీరియల్స్ అవన్నీ ఏం చదవాల్సిన అవసరం లేదు. మీరు ఓన్గా రాసుకున్న నోట్స్ అయితే ఉంటుంది కదా, ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని అవన్నీ ఒకసారి తిరిగేసుకోవాలండి. లాస్ట్ 10 days last 5 days మొత్తం ఓన్ నోట్స్ అనేది మొత్తం తిరిగేసుకోవాలి. ఎందుకంటే మీకు తెలుసు అది ఇంపార్టెంట్ పాయింట్ అని మీరు రాసుకోవాలి. అక్కడ ఓన్ నోట్స్ అనేది ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోవాలి, రైట్? నెక్స్ట్ మీరు చదివారు, ఓకే బాగుంది. చదివిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే ఒక గ్రూప్ యాక్టివిటీగా మీరు పార్టిసిపేట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్ ఉన్నాడు, మీ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అక్కడ కూర్చున్నారు, ఎవరికి వాళ్ళు చదువుకున్నారు. చదివిన తర్వాత ఆ రోజు సాయంత్రం ముగ్గురు పక్క పక్కన కూర్చొని నేను ఈరోజు ఇది చదివాను, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పేస్తారు. ఆ టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత మీ ఫ్రెండ్ చదివిన టాపిక్ను అతను వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు. ఇలా ఒకరికొకరు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నప్పటికీ మీరు చదివిన దానికంటే అది బాగా గుర్తుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎలా అంటారా, మనం చదవడం వేరు, చదివింది ఇతరులకు చెప్పడం వేరు. ఆ ఇతరులకు చెప్పినప్పుడు ఖచ్చితంగా మనకు బాగా గుర్తుండిపోతుంది. ఇప్పుడు టీచర్స్ ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, వాళ్ళు చదువుకొని వచ్చి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు చూడండి, అప్పుడు వాళ్ళకి ఎందుకు బాగా గుర్తుంటుందంటే అక్కడ అదే అన్నమాట. చదివింది ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు చాలా బాగా గుర్తుంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోండి ఫస్ట్. దీని తర్వాత రివిజన్ అండి. నెక్స్ట్ ఏముండాలంటే రివిజన్ ఖచ్చితంగా ఉండాలి. మొత్తం మనం ఒకసారి టాపిక్ మొత్తం కవర్ చేసాము. ఓకే, ఈరోజు మొత్తం ఒక సబ్జెక్ట్ కంప్లీట్ చేసాము. ఒక 1 to 5 days మధ్యలో ఒక సబ్జెక్ట్ మొత్తం కంప్లీట్ చేసాము. దాని తర్వాత కొద్ది రోజులకైనా సరే మళ్ళీ ఒకసారి రివిజన్ చేయకపోతే మాత్రం గుర్తుండదు, గుర్తుపెట్టుకోండి. మనం చదివింది మొత్తం అంతా చదివి ఒకసారి చదివి పక్కన పెట్టేస్తా అంటే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మాత్రం కుదరదు. మనం ఏదైతే చదువుతున్నామో దాన్ని ఖచ్చితంగా ఎగ్జామ్ దగ్గర పడేసరికి మళ్ళీ ఒకసారో రెండు సార్లు మూడు సార్లు అంటే ఎవరికి వీలైనంత వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకరికి ఒకసారి రివిజన్ చేస్తే సరిపోతుంది, కానీ ఇంకొకరికి రెండు సార్లు రివిజన్ చేయాల్సి వస్తుంది. అంటే ఎవరి ఆలోచన అంటే ఎవరి టాలెంట్ను బట్టి, ఎవరికి ఎంత గుర్తుంటుందో దాన్ని బట్టి మనము రివిజన్ అనేది ఖచ్చితంగా ఒక్కసారైనా రెండు సార్లు అయినా ఖచ్చితంగా చేయాలి, గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత మోడల్స్ పేపర్స్ ప్రాక్టీస్. ఇది ఎందుకు చేయమంటున్నానంటే ఫర్ ఎగ్జాంపుల్ కోచింగ్ సెంటర్లో ఇన్స్టిట్యూట్ ఎగ్జామ్స్ పెడతా ఉంటారు. ఈరోజు ఎగ్జామ్ పెడుతున్నాం, పార్టిసిపేట్ చేసేవాళ్ళు చేయొచ్చు. లేదు ఒక మోడల్ పేపర్ ప్రాక్టీస్ తెచ్చుకొని చేశారంటే కనుక మనం చదివింది మనకి ఎంతవరకు గుర్తుంటుంది, మనం ఆ క్వశ్చన్ కరెక్ట్గా చేస్తున్నామా లేదా. చదవడం వేరు, దాన్ని పార్టిసిపేట్ చేయడం వేరు, గుర్తుపెట్టుకోండి. మనం ఎంత చదువుతున్నాం అన్నది కాదు, ఎంత ఎగ్జామ్లో పర్ఫామ్ చేస్తున్నాం అన్నది మనకు తెలియాలంటే కనుక ఖచ్చితంగా మోడల్స్ పేపర్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. రైట్, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఎగ్జామ్ రాసే విధానం అండి. ఎగ్జామ్ రాసే విధానము, ఎగ్జామ్ టైంలో మన ఆలోచన విధానము, ఎగ్జామ్ టైంలో మనం పర్ఫామ్ చేసే విధానము, ఈ మూడు అనేది గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. ఎగ్జామ్ రాసే విధానము, ఎగ్జామ్ టైంలో మన ఆలోచన విధానము, ఎగ్జామ్ టైంలో మనము ఎగ్జామ్ను పర్ఫామ్ చేసే విధానం, అంటే కరెక్ట్గా చేస్తున్నామా లేదా అనే విధానం. ఇవి ఎందుకంటే ఎగ్జామ్ రాసే విధానం ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్లైన్ అయితే బార్ కోడింగ్ సారీ బబ్లింగ్ ఉంటుంది, ఇట్లా పేపర్ ఉంటుంది, ఆ పేపర్లో ఇట్లా ఒక 1 2 3 4 ఇట్లా బబ్లింగ్ చేస్తూ ఉంటాం. అయితే ఈ బబ్లింగ్ చేయడం కూడా కరెక్ట్గా చేయలేకపోతే అక్కడ మార్కులు పోతాయి. సో అది ముందే తెలుసుకొని ఉండాలి. సరే, ఇప్పుడు ఆఫ్లైన్ లేదు, ఆన్లైన్ ఎగ్జామ్ అనుకోండి ఏదైనా. అప్పుడు మనము ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు స్క్రీన్ మీద క్వశ్చన్ పేపర్ ఏ విధంగా కనిపిస్తుంది, ఒక క్వశ్చన్ తర్వాత ఒక క్వశ్చన్ ఎలా వస్తుంది, ఆ డిస్ప్లేలో ఉన్నటువంటి క్వశ్చన్స్ అంతేనా, ఇంకా పక్కన డిస్ప్లే అంటే దాని పక్కన యారో మార్క్ ఏమైనా ఉందా కింద చెక్ చేసుకొని యారో మార్క్ కొడితే కనుక పక్కన సబ్జెక్టులు కానీ పక్కన క్వశ్చన్స్ కానీ ఏమైనా వస్తున్నాయా లేదా చూసుకోగలగాలి. ఆ కనిపించిన ఏవో పెట్టేసి అయిపోయింది ఎగ్జామ్ అని చెప్పేసి అయిపోతుందంటే మాత్రం కుదరదు. ఎందుకంటే ఇది వరకు ఎగ్జామ్ రాసినప్పుడు డిఎస్సిలో కావచ్చు, మొన్న టెట్లో కావచ్చు, చాలామంది అక్కడ కనిపించే సబ్జెక్టులు ఫస్ట్ ఇక్కడ తెలుగు నుంచి సైకాలజీ నుంచి Telugu, English, maths, science, maths, EVS ఇట్లా కనిపించినాయి. అక్కడ 5 సబ్జెక్ట్స్ కనిపించినాయి, పక్కన ఇంకా మెథడ్స్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి, అది ఎవరు గమనించలేదు మొన్న జరిగిన డిఎస్సి ఎగ్జామ్లోనే.
పర్స్పెక్టివ్ ఉంది, జీకే ఉంది, తర్వాత తెలుగు ఉంది, ఇంగ్లీష్ ఉంది, మ్యాథ్స్ ఉంది, సైన్స్ ఉంది, సోషల్ ఉంది. పక్కన స్క్రీన్ ఆరో మార్క్ కొడితే కనుక పక్కన మెథడ్ క్వశ్చన్స్ అనేది ఉంది. Telugu method, English method, maths method, science method, social method ఇట్లా ఉన్నాయి. సో అది గమనించకుండా వీళ్ళేం చేసారంటే ఇక్కడ ఈ 5 సబ్జెక్టులు కనిపిస్తున్నాయి ఇంతే కావచ్చు, ఆ కంటెంట్లోనే మ్యాథ్స్ అన్నాడు దాంట్లోనే మెథడ్ ఉంటుందేమో అని చెప్పి అందరు పెట్టేసారు, అయిపోయింది. కానీ చాలామంది మిస్టేక్ చేసింది అదే. దాని పక్కనే ఆరో మార్క్ క్లిక్ చేస్తే కనుక ఆ 30 క్వశ్చన్స్, అక్కడ 30 క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ 30 క్వశ్చన్స్ ఎవరు కొందరు దాన్ని అటెంప్ట్ చేయలేకపోయారు, ఎందుకంటే అవి అక్కడ ఉన్నాయని తెలియదు వాళ్ళకి. సో అలాంటి మనము ముందు జాగ్రత్త వహించాలి. అలాంటిది ఏదైనా ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు కానీ ఆఫ్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు కానీ ఆ పేపర్ మనం ఎలా రాయాలి, ఎలా ఆన్లైన్లో అయితే ఎలా చూసుకోవాలి అనేది ముందే ఇక్కడ ఆన్లైన్లో ఎగ్జామ్కు డెమోలు ఉంటాయి, యూట్యూబ్లో కావచ్చు లేదంటే వెబ్సైట్లో కావచ్చు. ఆ డెమో చూడాలి, ఆ డెమో ఎగ్జామ్ రాయాలి. లేకపోతే ఆఫ్లైన్ అయితే కనుక బార్ కోడ్ పేపర్ను మనం నెట్లో చాలా దొరుకుతాయి, ఒక జిరాక్స్ తీసుకొని దాన్ని ప్రాక్టీస్ చేయాలి. ఇట్లా ఎగ్జామ్ రాసే విధానం అనేది ఖచ్చితంగా మీరు పాటించండి. ఈ పాయింట్స్ అయితే మీరు పాటించారంటే కనుక ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్లో మీరు ఖచ్చితంగా ముందుంటారు, ఖచ్చితంగా పర్ఫామ్ చేస్తారు, బాగా పర్ఫామ్ చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఈ చెప్పినటువంటి పాయింట్స్లో కనుక ఏదైనా డౌట్ ఉండి ఏదైనా నేను చెప్పింది మీకు ఇబ్బందిగా అనిపిస్తే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అది అవునా కాదా అని నాకు కూడా అర్థమవుతుంది. అండ్ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కనుక దానికి నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అండ్ ఇంకా ఇటువంటి మంచి వీడియోస్ కానీ లేదంటే TET DSC కావచ్చు, ఏదైనా గవర్నమెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కావచ్చు, దేని ప్రతి సమాచారం మీకు అందించాలంటే కనుక వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను లైక్ చేసినట్టయితే కనుక ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూనే ఉంటాను. Thank you, thank you everyone.